రామగుండం నియోజకవర్గంలో అరాచక పాలన కొనసాగుతుందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో సువర్ణ పరిపాలన కొనసాగిందని, బీఆర్ఎస్ పాలనలో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయని తెలిపారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అభివృద్ధి పేరుతో కూల్చివేతలకు పాల్పడుతూ స్కామ్లు, దందాలతో అందినంత దోచుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తున్నామని చెబుతున్న కాంగ్రెస్ పార్టీ నేతలు శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నాడని, బూడిద ఇసుక దందాలు చేస్తూ ఖజానా నింపుకుంటున్నాడని ఆరోపించారు. అవినీతి అక్రమాలపై ప్రశ్నిస్తే బెదిరింపులు, అక్రమ కేసులు నమోదు చేస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు.
మీరు గడిచినటువంటి 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వము ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి ప్రభుత్వం. ఆ పరిపాలన మీరు చూసిండ్రు. ఆ వేళ జరిగినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలందరికీ ఎరికే. ముసలి ముతక మొదలుకొని ఉద్యోగస్తులు, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, రైతాంగానికి, మహిళలకు, వృద్ధులకు, పింఛన్దారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మరొక బంగారు పరిపాలన అనేది ఎట్లుండాలనో చూపించారు. గడిచినటువంటి 18 నెలల కాలంగా తెలంగాణ మొత్తంలో మరీ ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన ఏంది అనేది మీ అందరికీ ఎరికే. ఇక్కడ జరుగుతుంది ఏంది అలా అయితే కూల్చడాలు, లేకపోతే స్కాములు, లేకపోతే దందాల పేరు మీద దోచుకోవడాలు. ఇంకొక విషయం ఏం జరుగుతుంది, వీటిని ప్రశ్నించినందుకు అడ్డగోలు కేసులు. కేసీఆర్ గారి పరిపాలనలో రైతాంగం పట్ల దృష్టి పెట్టి రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ చేయడం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఉచిత విద్యుత్తు 24 గంటలు సాగునీటి రంగానికి ఇవ్వడం కానివ్వండి, ఎన్నో పథకాలు చేసి మరి రైతులకు ఒక బాసటగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానేత కేసీఆర్ గారు. ఎక్కడమే 6 హామీలు, 420 అబద్ధపు వాగ్దానాల మీద గద్దెలెక్కిండ్రు. ఇయ్యలాటి దాకా 6 హామీల్లో అర హామీ కూడా నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. అందరికీ ఎరికే ఇది. ఒకటి బస్సులలో ఒకటి ఫ్రీ పెట్టి పాపం మహిళలకు మహిళలకు మధ్యలో పంచాయతీ పెట్టుడు తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏందని నేను ప్రశ్నిస్తుంది. ఇలా రైతులకు పంగనామాలు పెట్టిర్రు. మొన్నటికి మొన్న రైతు భరోసా పేరు మీద కొన్ని డబ్బులు విధిల్చిండ్రు. అంతకుముందు 3 దఫాలు ఎగ్గొట్టిండ్రు. దీని గురించి ప్రశ్నిస్తే కేసులు. ఇలా మీరు చూస్తున్నారు, ఇలా రైతు బీమా అనేది ఆపేసిండ్రు కంప్లీట్గా. రైతులకు కాస్త కూస్తో అండగా ఉండేది రైతు బీమా. వాళ్ళకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే పాపం వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచే ఒక స్కీమ్ని ఎత్తేసిండ్రు.
ఏడాది కాలంలో వాళ్ళు వచ్చిన ఏడాది కాలంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు యువకులకి, యువతి యువకులకు. మరి గత ప్రభుత్వమే ఇంటర్వ్యూలు పెట్టి నోటిఫికేషన్ జారీ చేసి కేవలము ఆ నియామక పత్రాలు ఇచ్చే దగ్గర ఆగినటువంటి ఒక 60,000 ఉద్యోగాల్ని వీళ్ళు ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పుకుంటారు. అది కూడా 2 లక్షల ఉద్యోగాలు కాదు, మొత్తం కలిపి 60,000, దానిలో 50,000 ఉద్యోగాలు కేసీఆర్ గారి క్రెడిట్ అది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు ఇస్తా అన్నటువంటి 2500 గురించి మాట్లాడరు ఎవరు, మాట్లాడితే కేసులు. పింఛన్లు 4,000 రూపాయలు పెంచుతున్నారు, దాని గురించి అడిగితే కేసులు. లేకపోతే మన డిజేబుల్డ్ పర్సన్స్కి, వికలాంగులకు ఇస్తా అన్నటువంటి పింఛన్ గురించి అడిగితే కేసులు. ఏది ప్రశ్నించినా ఈ రాష్ట్రంలో ఒక నియంత ప్రభుత్వము, ఈ రామగుండంలో ఒక నియంత ప్రభుత్వమే తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది కూడా నడవట్లేదు. వీళ్ళే ఒక కాడ కట్టుకోమంటారు, మళ్ళా అక్కడికి వచ్చి వీళ్ళే కూల్చుతారు. మొన్నటికి మొన్న చూసినాం మనం ఇక్కడ చౌరస్తా మీద, గతంలో కూల్చింది వీళ్ళే, దానికి ఆపోజిట్లే కట్టుకోమని చెప్పిండ్రు వీళ్ళే. పాపం ఒక్కొక్క వ్యక్తి మరి 80,000 లక్షనో లక్షన్నరనో పెట్టుకొని ఒకటి కట్టుకుంటే షెడ్లు మళ్ళీ వచ్చి వాళ్ళే కూలగొడతారు. మున్సిపల్ అధికారుల పేరు మీద వాళ్ళు వచ్చి కూలగొడతారు. అరే నిన్నాక మొన్న పోచమ్మ మైదానం దగ్గర ఏం జరిగిందో మీరు చూసిర్రు. ఆడ కూడా ఒకటి కూల్చడము, హైకోర్టు స్టే ఉన్నప్పటికీ దాని గురించి ప్రశ్నిస్తే మాకు సంబంధం లేదు అంటే ఇక్కడ హైకోర్టు స్టేలు, హైకోర్టు నోటీసులు కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వం లేదు ఇక్కడ ఈ నియోజకవర్గంలో. రేవంత్ రెడ్డి గారికి ఒక ముచ్చట చెప్పిర్రు, కాళేశ్వరం ప్రాజెక్ట్ని మీరు ఎండగడుతున్నారు, రిపేర్లు చేస్తలేరు. ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ని కనుక కేసీఆర్ గారికి ఇవాళ ఇస్తే 2-3 నెలల్లోనే దాన్ని రిపేర్లు చేసి ప్రాపర్గా ఎఫిషియెంట్గా రన్ చేసి చూపిస్తారు కేసీఆర్ గారు, మీకు దమ్ముందా చేస్తారా అని అడిగింది. అరే దానికి కూడా బదులు లేదు వీళ్ళ దగ్గర. 18 నెలలుగా ఆ ప్రాజెక్ట్ని ఎండగట్టిరు. ఇలా దేశంలో కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి బ్రిడ్జులు కానివ్వండి, లేకపోతే భవనాలు కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, ఎన్నో కూలిపోయినాయి ఇప్పటికీ. ఈడ కూల్చింది కూడా కూలింది కూడా లేదు. అది ఒక్క పిల్లర్ కింద కొంచెము దాన్ని ఏమంటారు వంగింది కొంచెం, అక్కడ క్రాక్స్ కూడా లేవు. దాన్ని పట్టుకొని ప్రాజెక్టు కూలిపోయింది. 1,00,000 కోట్లు కూలేశ్వరం అని ఒకటి పేరు పెడతారు దానికి, 1,00,000 కోట్ల అవినీతి అంటారు. అరే బాబు దాన్ని ఆ మేడిగడ్డ మొత్తం కలిపితే ఒక 1000 1500 కోట్ల, 2000 3000 కోట్లతో కట్టిర్రు. అది పవర్ ప్రాజెక్టులు అన్నారు. కొత్త పవర్ ప్రాజెక్ట్స్ ఏది దాదాపు ఏడాది క్రితం చెప్పారు మీరు. నాకు గుర్తుంది అది, ఎందుకంటే దాని మీద కూడా రోజు నేను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ మీరు చేయలేరు, ఉన్నదాన్ని స్క్రాప్ చేసి దాన్ని ఒక టెండర్ పిలిచి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, అది చేసినాకనే మీరు తీసుకురావాలి అని చెప్పినాం. ఏమున్నాయి ఇవన్నీ? సింగరేణి ఎంప్లాయీస్కి IT మినహాయింపు అన్నారు, వాగ్దానాలు చేశారు కదా ఆ రోజు. కనబడ్డ వాళ్ళ కల్లా ప్రతి ఒక్క పౌరుడి దగ్గరకు పోయి ఏడ్చుకుంటా పెడబొబ్బలు పెట్టుకుంటా ఒక్కసారి అవకాశం ప్లీజ్, ఒక్కసారి అవకాశం అన్నారు మీరు.
ఆయనతో అవకాశం ఇచ్చినాక కథం నియోజకవర్గంలో ఉండేది వారం రోజులంట, హైదరాబాద్లో 3 రోజులు. ప్రభుత్వంలో సింగరేణి కూడా బాకీ ఉన్నటువంటి 10,000 కోట్లు ఇస్తా అన్నారు, దాని మీద కూడా మీరు వాగ్దానం చేసిర్రు, అది లేదు. మెడికల్ హబ్గా తీరుస్తా అన్నారు. ఇలా 22 ఎకరాలలో సోలార్ ఫామ్ పెట్టే బదులు మీరు ఏదో మెడికల్ హబ్ పెట్టుర్రాడ, నర్సింగ్ కాలేజ్ పెట్టుర్రి, లేకపోతే మీ గవర్నమెంట్ ఆసుపత్రిని జనరల్ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేయండి, సింగరేణి ఎంప్లాయీస్కి క్వార్టర్స్ కట్టింది, దానికి ఉపయోగించుకోండి. ఎమ్మెల్యే గారిని ఏది ప్రశ్నించినా కూడా తన కింద ఉన్నటువంటి, ఈయన పేర్లు చెప్పను కానీ షాడో అని చెప్పుకుంటారు ఒక ఆయన, ఆయన కింది స్థాయి నుంచి వచ్చినా 30 ఏళ్ళ నుంచి వచ్చినా అని చెప్పేసి చెప్పుకునే ఒక నేత అవాకులు చెవాకులు వెళ్ళడం, ఆయన స్థాయి ఏందో అర్థం కాదు. మాజీ మంత్రుల్ని మీద తిట్టడము, లేకపోతే ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తుందంత మాట్లాడము. ఇప్పటికైనా ఈ పద్ధతులన్నీ మార్చుకోండి. ప్రజాస్వామ్యంగా మీకు ఒక అవకాశం ఇచ్చారు, బంగారు అవకాశం. వాస్తవానికి చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో ఎవరికీ రానంత మెజారిటీ మీకు వచ్చింది, మీ అదృష్టం అది. దానికి తగ్గట్టు పరిపాలన చేయండి, నియోజకవర్గ ప్రజలకు సేవ అయ్యింది. ఇక్కడ ఉండుండ్రి మీరు వారం రోజులే ఉండి 20-25 రోజులు ఆడికి పోతామనంటే ప్రజలు కూడా మిమ్మల్ని రానున్న రోజుల్లో మరి ఖచ్చితంగా గద్దె దించి మీ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని ఖచ్చితంగా కూడా మిమ్మల్ని సాగనంపుతారు.
అంతకుముందు గోదావరిఖనికి చేరుకున్న హరీష్ రెడ్డికి స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. మున్సిపల్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీగా తరలివచ్చిన హరీష్ రెడ్డి స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద అమరవీరుల స్మారక స్తూపానికి నివాళులు అర్పించారు. జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేశారు.